హోంవర్క్ చేసుకొని ఎక్సర్సైజ్ చేసుకొని దీన్ని ఎందుకు ఈ రకంగా అయిందా అన్నది పార్టీలో చర్చ జరగాల్సిన అవసరం కూడా ఉంది. ఏదేమైనప్పటికీ సగం సంతోషంగా ఉంది. కేసీఆర్ శకం ఒడిసింది. This is the beginning of end of B R S party. ఏదేమైనా మనస్ఫూర్తిగా మిత్రుడు రేవంత్ రెడ్డికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆయన కూడా చాలా కింది స్థాయి నుంచి జెడ్పీటీసీ నుంచి మొదలైన ఆయన జీవితం, గెలుపు ఓటమి అన్నీ చూసి ఇవాళ ముఖ్యమంత్రి అయిపోయినట్టున్నాడు, తెలియదు ఇంకా, సరే ఫార్మాలిటీ అనుకుంటున్నాను నేనైతే. ముఖ్యమంత్రిగా త్వరగా ప్రమాణం స్వీకారం చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఒక్కటి మాత్రం తెలంగాణ రాజకీయాలలో మార్పు అయితే వచ్చింది, వస్తుంది కూడా. హుందాతనమైన భాష రాజకీయాలలో వాపసు వస్తుంది. కార్ల మీద, మనుషుల మీద, నాయకుల ఇంటి లోపల చొరబడి దాడులు చేయటము, ఇటువంటి సంస్కృతి కాంగ్రెస్ పార్టీలో ఉంటుందని నేను అనుకోను. ఏమున్నా పొలిటికల్ పాలసీ వైజ్ రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు ఇవన్నీ సహజం, ఇవి ఉండాలి కూడా. ఈ దాడుల సంస్కృతి దీంతో ఫుల్ స్టాప్ అవుతుందని నేను భావిస్తా ఉన్నా. భాష కూడా తెలంగాణ రాజకీయాలలో భాష కూడా మారబోతా ఉంది. సో సగం సంతోషం, ఇటువంటి నీచమైన రాజకీయాలకి స్వస్తి పలకొచ్చు తెలంగాణలో. హుందాగా రాజకీయాలు చేసుకోవచ్చు, అగ్రెసివ్గా చేసుకోవచ్చు, పొలిటికల్గా చేసుకోవచ్చు. మరొకటి, ఈ భారతీయ జనతా పార్టీ కేవలం ఎనిమిది స్థానాలకు పరిమితం అవడం, డిపాజిట్లు రేవంత్ ప్రెసిడెంట్ అయినాక కూడా కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు రాని ఎన్నికలు చాలా ఉన్నాయి. అవి కూడా తట్టుకొని వచ్చిండు ఆయన. We have to congratulate him, appreciate him. అలా Congress doesn't need any outside enemy అని కూడా అంటారు. అటు అటువంటి పరిస్థితుల్లోంచి ఈ స్థాయికి తెచ్చిండు, we congratulate him. కానీ ఎందుకు ఆ స్థాయికి కాంగ్రెస్ పెరిగింది, మనము ఆల్టర్నేట్గా ఉన్న స్థాయి నుంచి మనం ఎందుకు ఎనిమిది స్థానాలకు పడిపోయినాం అన్నది ప్రక్షాళన అవసరము. దానికి ఏమంటారు, మన చర్చ చాలా అవసరం బీజేపీలో. రెండోది, Bharatiya Janata party B R S party కలిసి ఉన్నాయి అన్నది కాంగ్రెస్ పార్టీ చాలా సక్సెస్ఫుల్గా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సఫలమైంది. కాదు అనటంలో బీజేపీ అసఫలమైంది. ఎండ్ ఆఫ్ the day ప్రజలు ఏం నమ్మినరో that is what matters in democracy. Liquor scam దెబ్బతీసి ఉంటుంది మేజర్గా, వేరే కారణాలు కూడా ఉండి ఉంటాయి. సో ఇవన్నిటికి కూడా ఒక చర్చ జరిగి ఇంటర్నల్గా ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మా మీదనే ఉంది. బీఆర్ఎస్ పార్టీ నిలబడుతుందని మాత్రం నేనైతే అనుకోను. ఇంకా బీఆర్ఎస్ పార్టీ రోజు రోజుకి వీక్ అయిపోతుంది. రానున్న రోజుల్లో తెలంగాణ ఈ దేశంలో మ్యాక్సిమం రాష్ట్రాలు మాదిరిగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ రాష్ట్రంగానే మిగిలిపోతుంది. రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, పదహారు రాష్ట్రాలలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి, కేంద్రంలో బీజేపీ బలమైన ప్రభుత్వం ఉన్నది, మళ్ళీ వస్తుంది, ఇంకా పెద్ద మెజార్టీతో వస్తుంది. నిన్న మొన్న జరిగిన ఎన్నికలు కూడా ఎక్సెప్ట్ తెలంగాణ మిగిలిన అని కూడా ఎక్స్పెక్ట్ చేయని దానికంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ వచ్చినాయి సీట్లు. కాబట్టి మోడీ గారి మీద అభిమానం రా దేశంలో ఏ విధంగా పెరుగుతుందో మనము ఆలోచన చేసుకోవచ్చు. అదే మాదిరిగా తెలంగాణ కూడా ప్రజలకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీకి ఒకటి నుంచి ఎనిమిది స్థానాలే కాకుండా ఉత్తర తెలంగాణలో ప్రత్యేకంగా ఆదిలాబాద్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో ఏడు సీట్లు రావటం, గణనీయంగా ఓటు శాతం పెరగటం, plus rest of the Telangana also we thank people of Telangana voters.
నా విషయానికి వస్తే చాలామంది నన్ను ఆర్మూర్లో నిలబడాలి కదా, ఎందుకు పోయిన వాటు కోరుట్లకి, లేదా నిజామాబాద్ రూరల్లో నిలబడాలి కదా, ఇటువంటివి చాలా చెప్పిండ్రు. నేను చెట్టు పేరు చెప్పుకొని కాయలమ్ముకుంటాను కాదు. నా నా పార్లమెంట్ సెగ్మెంట్లో నాకు ఎక్కడ అభ్యర్థి లేడు, బలమైన అభ్యర్థి లేడు అన్న చోట నేను వెళ్ళి కంటెస్ట్ చేయడం జరిగింది. నా బాధ్యత భారతీయ జనతా పార్టీని బలపరచడం, వీలైనంత మంచి రిజల్ట్ తీసుకురావటం. అందులో నేను సక్సెస్ఫుల్ అయినా అని నేను భావిస్తున్నాను. తొంభై వేల ఓట్లు వచ్చిన రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీలో నా పార్లమెంట్లో కేవలం ఏడు నియోజకవర్గాలు కలిపితే ఏడింటికే డిపాజిట్లు పోగా తొంభై మూడు వేల ఓట్లు వచ్చినాయి. ఇవాళ దాదాపు మూడు లక్షల డెబ్బై వేల ఓట్లకి రెండు అసెంబ్లీ స్థానాలు గెలిచి మూడు లక్షల డెబ్బై వేల ఓట్లకి మనము బీజేపీని పెంచుకోదగి పెంచుకునే పరిస్థితి ఉంది అక్కడ. కాబట్టి నా పార్లమెంట్ ప్రజలకి ధన్యవాదాలు, ఓటర్లకి ధన్యవాదాలు. కోరుట్ల నియోజకవర్గ ప్రజల యావత్ తెలంగాణకు కూడా ఒక ఆదర్శం. ఓటమి పాలు అయి ఉండొచ్చు, కొందరు ఓటర్లు అయితే మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీరు పార్లమెంటు ఎలక్షన్ కొట్లాడతారు కదా అని డైరెక్ట్గా అడిగారు కూడా నన్ను. కాబట్టి నన్ను అసెంబ్లీ అభ్యర్థిగా చూడటం కూడా ఒక వింతగా ఉండే కొన్ని కొంత ప్రజలకి. మళ్ళా నాలుగు నెలల తర్వాత మళ్ళీ ఎంపీకి పోతాడేమో అన్నది కూడా అంశం ఉండే. అన్నిటికంటే పెద్ద సర్ప్రైజ్ ఏంటంటే ఆరు ఏడు శాతం ఉన్న కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఆరు ఏడు శాతం ఉన్నది వన్ ఇయర్ బ్యాక్, ఇవాళ ఇరవై రెండు పర్సెంట్ పెరిగిందంటే అది రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పెరిగిన తీరు, మా వైపు కూడా దాని ఇంపాక్ట్ వచ్చింది. దానివల్ల కూడా ఓట్లు చీలి కొన్ని సీట్లు టీఆర్ఎస్ రావడం జరిగింది. బట్ ఫ్యూచర్లో నా క్లారిటీతో కనబడుతుంది, it is B J P versus Congress state Telangana is going to be. Korutla కార్యకర్తలకి ఏమాత్రం అధైర్యపడాల్సిన అవసరం లేదు, ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒక్క నయా పైసా పంచకుండా ఎక్స్పెరిమెంట్ చే చేద్దాము అని డిసైడ్ చేసుకొని మేము చేసినాము. అరవై రెండు వేల ఓట్లు దాదాపు కోరుట్లలో ప్రజలు, మేము నయా పైసా పంచలేదు, మీరు అందరూ వెరిఫై కూడా చేసుకోవచ్చు. It is almost a victory. నాలుగైదు వేలు అటు నుంచి ఇటు వస్తే విక్టరీ.
అక్కడ పక్కన బాల్కొండలో లాస్ట్ రోజే ఎలక్షన్ బాగా టైట్ ఉందని అక్కడ మాజీ మంత్రి గారు ముప్పై నాలుగు కోట్లు పంచిందంట ఒక రోజు, మాకు వినబడుతుంది. అంటే రాజకీయాలని ఎంత దారుణంగా తయారు చేశారు బీఆర్ఎస్ పార్టీ అంటే, అప్పటికి రెండు రౌండ్లు పైసలు పంచిండు, ఒక్కరోజు టైట్ ఉన్నదని ఆయన మళ్ళీ మూడు నాలుగు వేలతో గెలిచిండు. ఆయన థర్టీ ఫోర్ క్రోర్స్ పంచడం, దీన్ని బట్టితే వాళ్ళు సమాజాన్ని నాశనం చేయాలి, లేకపోతే సొంతంగా నాశనం అయిపోవాలి రాజకీయాలు చేయాలంటే. ఇటువంటి రాజకీయాలకు కూడా స్వస్తి పలకాల్సిందిగా ఇట్లా డబ్బులు పంచడము, అది కూడా వందల కోట్లలో. I think this is the most expensive legislative election throughout India in history ఈసారి. అంటే దీనికి ఎండ్ లేదు, చాలా డేంజరస్ ఇది. బట్టాపూర్ లాంటి క్వారీల స్కాములు చేయాల్సి వస్తుంది, అనేక స్కాములు చేయాల్సి వస్తుంది. ప్రజలకు కూడా రిక్వెస్టు, కాంగ్రెస్ పార్టీకి కూడా రిక్వెస్టు, ఇటువంటిది మనము బంద్ చేసుకోవాలి రాను రాను. ఈ దారుణంగా డబ్బులు పంపిణీ అన్నది బంద్ చేసుకోవాలి, ఇది మంచిది కాదు democracy. I did an experiment in Korutla, I might have lost with దానికి సవా లక్ష కాంగ్రెస్ పార్టీ పెరగడమే పెద్ద కారణం రాష్ట్రంలో. చిన్న చిన్న కారణాలు ఉండుంటాయి, మమ్మల్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా చూడలేకపోవడము, మళ్ళీ ఎంపీగా వెళ్ళిపోతాడేమో నాలుగు నెలల అన్న ఒక డౌట్ ఉండటము, ఇవన్నీ అనేక కారణాలు ఉండొచ్చు. బట్ అరవై రెండు వేల ఓట్లు ఒక అసెంబ్లీలో వితౌట్ అ పెన్నీ అంటే that Korutla ప్రజల విజయము, మా కార్యకర్తల విజయము. ఇది ఒక మార్పు దిశగా మేము ప్రయత్నం చేసినాము, eighty to ninety percent successful అయినాం. కాబట్టి మరోసారి భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వానికి, మిత్రుడు రేవంత్ రెడ్డికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
BRS ఉండదంటున్నారు, ఆపరేషన్ ఏమైనా చేస్తారా?
అది న్యాచురల్గా ఏదైతే రోగాలు వచ్చిపోతాయి కదా, మనుషులు పోతారు కదా, అట్లనే పోతుంది. ఎమ్మెల్యేలు జారకపోతారు, ప్రజలలో అభిమానం బీకింది బీఆర్ఎస్ పార్టీకి. రానున్న కాలంలో దానికి రోజు రోజు పతనమే. మీరు చూస్తారు, నేను చూస్తాను, మనం డిస్కషన్లు చేస్తాము, దాని మీద ప్రెస్ మీట్లు పెడతాము. It is going to be a Congress versus B J P state.
మీ మిత్రుడు కేటీఆర్కి ఏం చెప్తారన్న ఈ సందర్భంగా?
ఆయనకేం చెప్తారని
కేసీఆర్ కేసీఆర్ మళ్ళీ ప్రతిపక్ష నేతగా బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయా?
బీజే బీజేపీ
ఎట్లా ఉండబోతుంది ఇప్పుడు పరిస్థితి?
రావద్దని నేను కోరుకుంటున్నా. ఆయన వద్దు, ఆయన కల్చర్ వద్దు, ఆయన భాష వద్దు, ఆయన మాట్లాడి దానికి మేము మాట్లాడు ఇవి వద్దే వద్దు. మార్పు అన్నది ప్రజలు చేసేసిండ్రు, అందుకనే సగం సంతోషం మాకు. ఆ మార్పు వన్ ఇయర్ బ్యాక్ మా వల్ల అయ్యే అవుతుంది అనుకున్నాము. సరే, కాంగ్రెస్ పార్టీ చేసింది. కాంగ్రెస్ పార్టీని ఇతర రాష్ట్రాలు ఎదుర్కొన్నట్టు ఎదుర్కొంటాము, పొలిటికల్గా ఎదుర్కొంటాము, ప్రొఫెషనల్గా ఎదుర్కొంటాము. కానీ ఈ కేసీఆర్ శకం ఒడిసినట్టు ఆ కల్చరు, ఆ భాష, వ్యవహారము ఒడిసిందే బెటరు. ఆ అవినీతి, విచ్చలవిడిగా డబ్బులు పంచటము అట్లా కాదే. అరవై డెబ్బై కోట్లు పెట్టుకొని ఒక అసెంబ్లీ ఎలక్షన్ కొట్లాడితే వాడు తెల్లారులేస్తే సమాజం మీద పడకుండా ఏం చేస్తాడు? పిల్లం పిల్లల ఆస్తులు అయితే అమ్మేసుకోరు కదా, అలా ఇంట్లో ఆస్తులు అంతా అమ్మేసుకోరు కదా, రోడ్డు మీదకి రారు కదా. అరవై డెబ్బై కోట్ల పంచుడు ఒక అసెంబ్లీకి
నూట యాభై కోట్లు కూడా పెట్టారు.
పెట్టి ఉంటారు అని నాకు అర్థం కాని వ్యవహారం అది.
మీ మీ పక్కన కామారెడ్డిలో బీజేపీ గెలుపు ఎట్లా?
జెయింట్ కిల్లర్ జెయింట్ కిల్లర్
వెంకటరమణారెడ్డి గారు మేము చెప్తూనే ఉన్నాం అనేక సార్లు over the period of campaign. ఆయన మూడున్నర సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకొని బలంగా బీజేపీని పెంచి బలమైన స్థాయికి తీసుకొచ్చిండు. ఇద్దరు అవుట్ సైడర్లు వచ్చిండ్రు, మళ్ళీ వీళ్ళు మళ్ళీ వీక్తరు, వీళ్ళు గెలిచినా వీక్తరు అని ప్రజలు చాలా చాకచక్యంగా బ్రహ్మాండంగా ఓటేసారు. మా దగ్గర కూడా మా ఎంపీలు ముగ్గురు ముగ్గురం పోయినాము. వీళ్ళు మళ్ళా నాలుగేళ్ళకి పోతారేమో, నన్నైతే అడిగిరు డైరెక్ట్ ఓటర్లు, నువ్వు అక్కడ ఉండాలి కదా ఇక్కడేం చేస్తున్నావు అంటున్నారు. సో పార్టీ ఆదేశం మేము పోతాము, ఎక్కడ నాకు వీక్ అనిపించిందో అక్కడ పోయి నిలబడి నేను నేనేమి ఇంతకుముందు చెప్పినట్టు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేటోని కాదు, చెట్టుని ఇంకా పెంచటోని నేను. నాకు ఆర్మూరు ఆర్మూరు ఈజీగా గెలి ఈజీగా గెలిచే సీట్ మాకు అద్దే, మాకు పార్టీ అంతా పార్లమెంట్ అంతా పెంచాల్సిన బాధ్యత నాది. కాబట్టి దానికి పోయినాను, అరవై రెండు వేల ఓట్లు వచ్చినాయి. I'm happy. Last time పదహారు వేల ఓట్లు వచ్చినాయి ఆ కాన్స్టిట్యున్సీలో. పార్లమెంట్ మొత్తంలో తొంభై వేల నుంచి మూడు లక్షల డెబ్బై వేలకు పెంచినాము. మా బేస్ పెరిగింది, ఓటు బేస్ ఎంత పెరిగింది. So we are all satisfied.
ఓటమి పైన పార్టీలో చర్చ జరగాలంటారు. ఈ ఓటమికి బాధ్యత రాష్ట్ర పార్టీ నాయకత్వం ఉందా ఎవరిది?
చర్చ మేము చేసుకోవాలి, మీతో చర్చ చేయించాలి.
ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ పైన చేసేది అంటున్నారు మీరు.
ఆ లిక్కర్ స్కామ్ ఒక మేజర్ అంశం. ఈ లిక్కర్ స్కాము దానికి సంబంధించిన విషయాలు మేజర్ అంశంగా మాకు కనబడుతుంది, నాకైతే కనబడుతుంది.
పసుపు బోర్డు పనిచేసిందా మీకు స్టేట్మెంట్?
సార్, పసుపు బోర్డు అన్నది పొలిటికల్ కాదు. మేము ఒక నేను పర్సనల్గా ఒక వాగ్దానం చేసినాను, దాన్ని నిలబెట్టుకున్నాను, చరిత్రలో నిలబడిపోతాను నేను.
అదేమన్నా పసుపు బోర్డు ఏర్పాటు కానీ దాని శంకుస్థాపన కానీ అట్లాంటిది ఏమైనా ఉంటుందా?
ఆ అన్నీ ఉంటాయి.
ఎందుకంటే నోటిఫికేషన్లో తెలంగాణ కానీ నిజామాబాద్ కానీ ఎక్కడ లేదు.
జనరల్ నరేంద్ర మోడీ అడ్మినిస్ట్రేషన్లో అంత ప్రక్రియ పర్ఫెక్ట్గా కొనసాగుతుంది, దాంట్లో డౌట్ ఏం లేదు,
ఆ నోటిఫికేషన్ ఎక్కడ నిజామాబాద్ అని కానీ తెలంగాణ కానీ ఎక్కడ లేదు కదా.
ఉండాల్సిన అవసరం లేదు. రేపు మనకి గ్రాంట్స్ వచ్చినప్పుడు అవన్నీ బయటకు వస్తాయి. Okay, thank you.
So మిగతా ఎంపీలు పోటీ చేయకుండా
మిగతా అయితే పోటీ చేయకూడదు.
సిద్ధమేలో
కాదు, తెలంగాణ మీ పరిధిలో మూడు వచ్చినాయి.
ముషీరాబాద్, అంబర్పేట.
హోంమంత్రి అమిత్ షా గారికి పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.